ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రతి ఒక్కరికి ఇమ్యూన్ పవర్, ఇమ్యూన్ రెసిస్టెన్స్ అనేది ఎక్కువ ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అది పెరగటానికి మందులు ఏమన్నా ఉంటే కొనుక్కుని బాగా వాడుకుందాం అనుకుంటారు. కానీ మందులు ఇమ్యూన్ రెసిస్టెన్స్ని పెంచడానికి ఏమి ఉండవు. చాలామంది వాడతారు కానీ పెద్ద ప్రయోజనం ఏమి ఉండదండి. మంచి అలవాట్ల ద్వారా ఇమ్యూన్ రెసిస్టెన్స్ని పెంచుకోవచ్చు. ఆ ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ మీకు పెరగాలి అంటే ఏమి చెయ్యాలి? మీ లోపల IGF-1 అనేది కనుక పెరిగితే మీ లోపల ఇమ్యూన్ రెసిస్టెన్స్ బాగా ఎక్కువ ఉంటుంది. ఈ IGF-1 అనేది తగ్గిపోతే ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది. మరి పెరగాలంటే ఏం చేయాలి? తగ్గటానికి మనం ఏం మిస్టేక్ చేస్తున్నాం తెలియాలి. ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ బాగా ఉంటే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏమిటి, అడ్వాంటేజెస్ తెలుసుకుందాం. ఏమీ లేదండి, ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ అంటే ఇన్ఫెక్షన్స్ నుంచి, జబ్బుల బారి నుంచి మన శరీరాన్ని కాపాడే వ్యవస్థ బాగా పెరుగునట్టు అనమాట ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ అంటే. రెండోది, ఏమన్నా మన శరీరంలో రక్షక కణాలకు కానీ అవయవాలకు కానీ కణాలు కానీ రిపేర్లు వస్తాయి కదా, రిపేర్లు చేసుకునే వ్యవస్థ బాగా పనిచేయటం అంటే బాగా జరుగుతుంది అనమాట ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ ఉంటే. మూడోది, సమస్యలు వచ్చి కోలుకున్న తర్వాత రికవరీ స్పీడ్గా ఉంటుంది. ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ ఉంటే ఈ మూడు మీలో బాగుంటాయి. ఈ మూడు బాగుంటే మీ ఆయుష్, మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు చీటికి మాటికి సిక్ అవ్వకుండా, ఏజ్తో పాటు మూలపడకుండా మీరు హాయిగా బ్రతకటానికి ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ ఈ మూడు విధాలుగా మీకు ఉపయోగపడుతుంది. మరి ఈ మూడు లాభాలు మీకు రావాలా అక్కర్లేదా? అలా అంటే అందరూ మాకు కావాలండి అంటారు. ఎందుకంటే మనందరం పాజిటివ్గా ఆలోచిస్తాం కదా, నాకు మంచి కావాలి అంటే ఈ మూడు బెనిఫిట్స్ మాకు రావాలి. ఈ మూడు రావాలంటే ఒకటి శరీరంలో పెరగాలి, అదే IGF-1, insulin like growth factor 1 అంటారు దీన్ని, IGF అనుకోండి. ఈ IGF అనేది మీలో పెరిగితే ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. ఈ మూడు లాభాలు కావాలనుకున్నారు, మరి IGF పెరగాలి. IGF పెరగాలంటే మీరేం మారాలి? మందులే ఉండవు, మంచి అలవాట్లతో IGF పెరుగుతుందండి. మీరు ఏం చేసినా సరే IGF పెంచుకోలేరు, మంచి అలవాట్లతో పెంచవచ్చు. ఈ IGFని ఎవరు తయారు చేస్తారు, ఎక్కడ తయారవుతుంది అంటారా? మన బాడీలో లివర్ ఉంది కదా, ఆ లివర్ తయారు చేస్తుంది IGF-1 అని. లివర్ ఎప్పుడు తయారు చేస్తుంది? నైట్ టైం ఎక్కువ తయారు చేసి విడుదల చేస్తూ ఉంటుంది. మరి లివర్ ఈ IGF-1 తయారు చేయాలంటే దానికి ఏం చేయాలి? బాగా మంచినీళ్ళు బాగా త్రాగాలి, పోషకాలు ఉండే బాగా ఆహారం, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండే విటమిన్స్ A, B, E, ఇలా కొంచెం మైక్రోన్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండే పోషకాహారం, ప్రోటీన్ ఇట్లాంటివి బాగా అందించాలి.
మూడవది, నైట్ టైం తినకుండా పొట్టకి ఖాళీ ఉంటే ఆ ఖాళీ కడుపు మీద లివర్ డైజెషన్ పని ఆపేసినప్పుడు అప్పుడు లివర్ నుంచి IGF night time పొట్ట ఖాళీ అయిన దగ్గర నుంచి విడుదల పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇలాంటివి మీరు గనక మార్చుకోగలిగితే IGF-1 ఎక్కువ తయారవుతుంది. ఈ IGF-1 పెరిగితే ఇమ్యూన్ రెసిస్టెన్స్ పెరగటం అంటున్నాం కదా, ఏమి లాభం వస్తుంది ఇమ్యూన్ రెసిస్టెన్స్ అసలు ఎలా జబ్బుల బారిన పడకుండా రక్షించటానికి, రికవరీకి రిపేర్కి ఎలా పనికొస్తుంది అనేది మీకు ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ చేసే బెనిఫిట్ చెప్పాను కదా. ఈ IGF-1 పెరిగితే ఏమవుతుందో తెలుసండి? మన శరీరములో ఈ insulin like growth factor release అయినప్పుడు ఎంత ఎక్కువ మోతాదులో రిలీజ్ అయితే ఈ IGF-1 ఏం చేస్తుంది? బోన్ మ్యారోని స్టిమ్యులేట్ చేస్తుంది. ఆ బోన్ మ్యారో నుంచి తెల్ల రక్త కణాల ప్రొడక్షన్ బాగా పెరుగుతుంది. అంటే ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్కి అవసరమైన తెల్ల రక్త కణాలు, హెల్దీ కణాలు ఎక్కువ మొత్తంలో విడుదల పెరగటానికి IGF-1 కావాలి. ఇది పెరిగితే బోన్ మ్యారో స్టిమ్యులేట్ అయ్యి ఇది మొదలవుతుంది. రెండవది, ఈ తెల్ల రక్త కణాల ఉత్పత్తి పెరగటంతో పాటు టీ లింఫోసైట్స్ అంటే వైరస్ బ్యాక్టీరియాలు కనపడితే T killer cells, T helper cells ఉంటాయి గస్తీ కాసేవి. ఆ గస్తీ కాసే హెల్పర్ సెల్స్ పెరుగుతాయి, చంపే టీ కిల్లర్ సెల్స్ పెరుగుతాయి. అంటే వైరస్ బ్యాక్టీరియాలను చంపడానికి వీటి మోతాదు బాగా పనిచేయటం, యాక్టివ్గా పనిచేసేటట్టు IGF help చేస్తుంది అనమాట. ప్రొడక్షన్ పెంచటమే కాదు, అవి చురుగ్గా పాల్గొనేటట్టు డైరెక్షన్ కూడా ఇది బాగిస్తుంది అనమాట. రెండవది, బీ సెల్ కౌంట్ కూడా పెరుగుతుంది. బీ సెల్స్ అంటే బీ లింఫోసైట్స్ యాంటీబాడీస్ ఉత్పత్తిని పెంచుతాయి మీ లోపల. మళ్ళీ రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ రాకుండా మీకు రక్షించేది యాంటీబాడీస్. ఆ యాంటీబాడీస్ ప్రొడక్షన్ చేసే బీ సెల్స్, వాటిలో మార్పులు వస్తాయి. అందుకని ఇలాంటివి పెరిగి మన బాడీలో ఈ IGF-1 పెరిగినప్పుడు TNF alpha, IL-6 ఇట్లాంటివి తగ్గిపోతాయి. లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుంది అనమాట బాడీలో. అందుకని దీనికోసం IGF-1 కావాలి. మరి మీ అందరికీ ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ పెరగాలంటే IGF-1 పెరగాలని అర్థమైంది కదా. మరి IGF-1 పెరగాలంటే మీ జీవన శైలిని బట్టి IGF-1 production ఆధారపడి ఉంది. ఇప్పుడు మా బోటు వారికి IGF-1 బ్రహ్మాండంగా విడుదలవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మేము 30-35 ఏళ్ళ నుంచి హాస్పిటల్కి వెళ్ళా, డాక్టర్ ముఖం చూడలా, మందు బిళ్ళలు మింగట్లా, చీటికి మాటికి సంవత్సరంలో ఏ రోజు సిక్ అవ్వం అసలు. అంటే IGF-1 బాగా విడుదలై ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ బాగా ఉంది అని అర్థమవుతున్నది ప్రాక్టికల్గా. మరి మేము ఏం మంచి పనులు చేస్తున్నాం? ఇదంతా పరిశోధనలు ఎవరు చేసి నిరూపించారో నేను చెప్తా. అప్పుడు 2025 సంవత్సరం మార్చి 21న రిలీజ్ అయింది. University of Texas health sciences వారు చేసిన పరిశోధన అన్నమాట ఇది. జీవనశైలి ఆహారం కనుక బాగుంటే IGF-1 పెరుగుతున్నది, IGF-1 పెరిగితే ఇమ్యూన్ రెసిస్టెన్స్ పెరుగుతున్నది, IGF-1 తక్కువైన వారందరికీ ఇమ్యూన్ రెసిస్టెన్స్ తగ్గిపోతున్నదని ఇంతకుముందు 90 పరిశోధనలు ఇలాంటి వాటి మీద చేసి ఉంటే అవన్నీ స్టడీ చేసి వీళ్ళ పరిశోధన చేసి మొత్తం ఎసెన్స్ని ఇట్లా ఇవ్వటం జరిగిందనమాట. వీళ్ళు 2025 ఈ సంవత్సరమే రిలీజ్ అయింది కదా. అందుకని IGF-1 పెరగాలి అంటే సత్యనారాయణ రాజు చెప్పే సూర్యాస్తమయలోపు న్యాచురల్ ఫుడ్, గూట్లో దీపం నోట్లో ముద్ద మరవకండి. సాయంకాలం 6 గంటలకల్లా మీరు కాస్త నానబెట్టిన ఎండు విత్తనాలు, కాస్త అంజీరా, కిస్మిస్, ఖర్జూరాలు ఇట్లాంటివి, ప్లస్ ఫ్రూట్స్, 2-3 రకాల ఫ్రూట్స్, ఇట్లా డిన్నర్లో న్యాచురల్ ఫుడ్ తినండి. బిఫోర్ 6, 6:30, 7 లోపు తినేసేయండి. ఇక గేట్ క్లోజ్. అలా నైట్ పొట్ట ఖాళీ అయిన దగ్గర నుంచి IGF-1 production start అవుతుంది మీ లివర్ లోపల. డే టైం కూడా కాస్త రోజుకు 1-2 జ్యూసులు త్రాగటం, కాస్త స్ప్రౌట్స్, సాలడ్స్ ఇట్లాంటివి ఎక్కువ తినండి. విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇట్లాంటివి ఎక్కువ వెళితే లివర్కి రా మెటీరియల్ బాగా అందితే చాలు, ఇలాంటి వాటిని చక్కగా ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అందుకని అన్నిటికంటే ఇది మంచిది. దీనితో పాటు ఇంకొక మంచిదని ఏం ప్రూవ్ చేశారంటే వీళ్ళు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ బెస్ట్. ఇప్పుడు నేను 25 ఏళ్ల పై నుంచి రోజుకు 2 సార్లే తింటా. మార్నింగ్ 10 to evening 6 లోపు తింటా, 8 అవర్స్ లోపు 16 గంటలు నోరు క్లోజ్. ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మరియు ఫాస్టింగ్, వీక్లీ వన్స్ ఫాస్టింగ్ IGF-1 విపరీతంగా పెరుగుతున్నది అని ప్రూవ్ చేశారు. న్యాచురోపతి అలవాట్లు ఎంత గొప్పవి అనేది ఇప్పుడు అర్థమవుతున్నదా? 35 ఏళ్ళ నుంచి మేము చెప్తుంటే ఇవన్నీ ఎవడ ఫాలో అవుతాడు, వేస్ట్, ఇవన్నీ సైంటిఫిక్గా కాదా, ఎవడిష్టం వచ్చినట్టు ఆడు చెప్పుకెళ్తాడని డాక్టర్లు కూడా నన్ను ఎంత తిట్టేవారు. ఇప్పుడు తిట్టమనండి, ఆధారాలతో సహా చూపిస్తున్నాం కదా. ఇక తెలియక అట్లా అంటారు పాపం, తెలిసిన తర్వాత వాళ్ళు కూడా 10 మందికి చెప్తుంటారు. కాబట్టి ఇప్పటికైనా మారండి, అలవాట్లను మార్చుకోండి. Early dinner, intermediate fasting, fasting, natural food 50, 60, 70% తింటాం. మీ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడానికి ఎంత మంచిదో, IGF-1 పెంచుకోవటానికి ఎంత మంచిదో ఇప్పుడు అర్థమైంది కదా. ఇమ్యూన్ రెసిస్టెన్స్ పవర్ మీలో పుష్కలంగా ఉండాలంటే ఈ అలవాట్లను మార్చుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.